శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం. కుంభరాశి వాళ్లకు రేపు సెప్టెంబర్ పదిహేడవ తేదీ మంగళవారం రోజున ఈ కుంభరాశి ఫలితాలు రేపు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి, అలాగే ఈ రాశి జాతకులు రేపటి రోజున ఎటువంటి పరిహారం చేసుకుంటే వీరికి కలిసి వస్తుంది అనేటటువంటి పూర్తి అంశాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అప్పుడే మీకు అన్ని విషయాలు వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే కుంభరాశి రాశి చక్రంలో పదకొండవ రాశి. ఈ కుంభరాశి అధిపతి శనిదేవుడు. రేపటి రోజున ఈ రాశి ఫలితాలకు చూసినట్లయితే గనుక మీకు అనుకూలంగానే కనిపిస్తూ ఉంది. ప్రశాంతంగా కూల్గా ఉండేటటువంటి సందర్భాలే కనిపిస్తున్నాయి. అలాగే మీరు రేపటి రోజున మీ పనులలో నిమగ్నమై ఉంటారు. ఇక ఇదివరకంటే కూడా ఇప్పుడు ఆర్థికంగా మీకు చాలా బాగుంటుందని చెప్పటంలో సందేహమే లేదు. మీ దగ్గర తగినంత డబ్బు కూడా సమయానికే ఉండబోతోంది. కావలసినటువంటి వాటిని మీరు కొనుగోలు చేస్తారు. ఇక రేపటి రోజున మీకు అనుకూలంగా కనిపించడానికి ఇదివరకు మీరు చేసినటువంటి పనుల ప్రభావమే కనిపిస్తోంది. అంటే గతంలో మీరు చేసిన పనుల వలన ఎవరైనా వాటి వలన ఆదాయం రాక బాధపడి ఉంటే గనుక ఇప్పుడు మీకు ఆ పనుల నుండి వచ్చేటటువంటి ఆదాయం ఏదైతే ఉంటుందో అది మీకు వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. అలాగే రేపటి రోజున మీ వ్యక్తిత్వ పరంగా కూడా మీకు ఒక ప్రయోజనం కూడా జరగబోతూ ఉంది. ఇక మీరు కొన్ని కార్యక్రమాలను పూర్తి చేయాలి అని అనుకుంటారు, అందులో సక్సెస్ని సాధిస్తారు. మీకు రావలసినటువంటి ధనం కూడా ఈ సమయంలో మీ చేతికి అందుతుంది. ఇక ఈ కుంభరాశి వాళ్లకు ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు పాటించాలి. తొందరపాటు నిర్ణయాలు మీరు అస్సలు తీసుకోకూడదు. రేపటి రోజున మీరు మీ కోసం సమయాన్ని పొందలేకపోవచ్చు. మీరు కొంచెం నిరాశ చెందుతారు. ఇక నిరుద్యోగులకు రేపటి రోజున ఉద్యోగపరంగా ఒక శుభవార్తను వింటారు. అలాగే విద్యార్థులకు కూడా కలిసి వచ్చే కాలం ఇది. ఈ కుంభరాశి వాళ్లకు రేపు ఉద్యోగులకు చిక్కులు తొలగిపోతాయి. పని ఒత్తిడి నుండి బయటపడతారు. తోటి సహ ఉద్యోగుల నుండి కూడా సహాయ సహకారాలు అందుతాయి. శత్రువులు తగ్గిపోతారు. మెరుగైన ఆరోగ్యం కోసం యోగా, ధ్యానం, వ్యాయామం వంటివి చేస్తూ ఉండాలి. ఇక ఈ రాశి జాతకులకు తమ ఇంట్లో అనుకూలంగా ప్రశాంతకరమైనటువంటి వాతావరణం అనేది చేకూరుతుంది. కుటుంబ సభ్యులు కూడా ఎటువంటి గొడవలు లేకుండా ఉంటారు. ఇక బంధువుల నుండి ఒక శుభకార్య ఆహ్వానం అందుకుంటారు. వ్యాపారులకు మంచి సమయం అనేది ఇప్పుడు నడుస్తుంది. మీరు చేస్తున్నటువంటి వ్యాపారంలో మీకు ఉండేటటువంటి సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది.
అలాగే పార్ట్నర్షిప్ వ్యాపారంలో లాభాలు చేకూరతాయి. అదేవిధంగా ఆర్థికపరమైనటువంటి లావాదేవీలు ఇప్పుడు అనుకూలంగా సాగుతాయి. మీ యొక్క తల్లిదండ్రులు మరియు స్నేహితులు మిమ్మల్ని సంతోషంగా ఉంచడానికి ప్రయత్నిస్తారు. ఇక ఈ కుంభరాశి వాళ్ళు రేపు మీకు ఇంకా అనుకూల శుభ ఫలితాలు పొందడం కోసం రేపటి రోజున మీ ఇష్టదైవాన్ని ప్రార్థించండి. వీలైతే సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి వెళ్ళి స్వామిని దర్శించుకుని అర్చన చేయించినట్లయితే శుభ ఫలితాలు మరిన్ని పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.